హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రేపు సోమవారం పంచమి. పసుపుతో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పంచమి రోజు ఉదయం 10 గంటల లోపు పసుపుతో ఈ చిన్న పని చేస్తే ధనం వరదలాగా దూసుకు వస్తుంది. పసుపుతో ఈ పని చేయడం వల్ల మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేసినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనలో చాలామంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామని, ఎన్ని పూజలు చేసినా ఇందులో మనశ్శాంతి ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బంధుమిత్రులతో సమస్యలు ఎదుర్కొంటున్నాము అని బాధపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఎన్నో పెద్ద సమస్యలు ఉన్నా కానీ పంచమి రోజు ఉదయం 10 లోపు పసుపుతో ఈ చిన్న పని చేసి ధన సమస్యలతో ఇతర సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి. బంధువులకు, మిత్రులకు కూడా చెప్పకూడదు. ఒకవేళ మీరు చేసిన పరిహారం గురించి ఇతరులకు చెప్పడం వల్ల ఆ పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఎందుకంటే మీకు తెలిసిన వారిలో, పరిచయమైన వారిలో, మీ దగ్గర బంధువులైన మీపై ఈర్ష్యాభావాన్ని కలిగి ఉంటారు. అందరూ మీ మంచి కోరేవారు ఉండరు, మీ చెడును కోరుకునేవారు కూడా ఉంటారు. మీ జీవితం బాగుండాలి అని పైకి చెప్తూ లోపల అసూయ పడిపోతుంటారు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కనిపెట్టడం చాలా కష్టమనే పని. కాబట్టి మీరు ఏ పరిహారం చేసినా రహస్యంగా చేయాలి. కొంతమంది మీ దగ్గరకు వచ్చి, ఇది వరకు మీరు కూడా చాలా సమస్యలతో ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా ఇంత ఆనందంగా ఉంటున్నారు అని అడుగుతూ ఉంటారు. కానీ వారికి మాత్రం మీరు చేసిన పరిహారం గురించి చెప్పకండి. పూర్వం మన పెద్దలు ఇలాంటి పరిహారాలను రహస్యంగా చేయమని చెప్పేవారు. ఎందుకంటే ఒక్కొక్కరికి అదృష్టం అనేది ఒకలా ఉంటుంది. కొందరికి పరిహారం చేసిన వెంటనే ఫలితం వస్తుంది, మరి కొందరికి పరిహారం చేసిన చాలా రోజులకు ఫలితం వస్తుంది. కాలం కలిసి రాకపోతే ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. పంచమి తిథి అనేది గొప్ప తిథి. పంచమి తిథి వచ్చిన రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అయితే ఈ పంచమి రోజు మీకు ధన ఆకర్షణ శక్తి పెరిగి మీరు విపరీతంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటే పసుపుతో ఈ పని చేయండి. మరి పంచమి రోజు పసుపుతో ఏ పని చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం వినే ప్రతి మాట మన మంచికే అనుకోకూడదు అని తెలిపే ఒక మంచి కథను విందాం. ఈ కథ విన్న తర్వాత ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
పూర్వం విదిశ నగరంలో ఒక బ్రాహ్మణుడు కుటుంబం ఉండేది. ఆ దంపతులకు ఉన్న ఏకైక కుమారుడు ఇంకా ముక్కు పచ్చలారైనా ఆరకుండానే మృత్యువు కవలిస్తుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లవాడు చనిపోవడంతో బ్రాహ్మణ దంపతుల గుండె పడిపోతుంది. ఆ శోకంలోని పిల్లవాడి శరీరాన్ని తీసుకొని కర్మ కార్యాల కోసం శ్మశానానికి చేరుకుంటారు. కానీ ఆ బిడ్డను అక్కడే వదిలి వెళ్లేందుకు వారికి చేతులు రావటం లేదు. ఆ పసిబాలుని దేహం పక్కన ఎంతసేపు ఏడ్చినా వారికి ఓదార్పు దక్కటం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉంటున్న ఓ గద్ద గమనిస్తుంది. బాలుడి శవాన్ని చూడగానే దానికి నోరూరుతుంది. కానీ బాలుడి తల్లిదండ్రులు మాత్రం ఎంతకీ ఆ శవాన్ని వదిలి వెళ్ళటం లేదు. చీకటి పడిపోతే తను నేల మీద సంచరించడం కష్టం ఎలా అని అనుకొని కుటిల పన్నాగంతో నెమ్మదిగా ఆ బ్రాహ్మణ దంపతుల దగ్గరికి చేరి ఇలా అంటుంది. ఆర్య, ఎంతసేపని మీరు ఇలా ఏడుస్తూ ఉంటారు? చీకటి పడితే భూత ప్రేతాలన్నీ కూడా ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి వెంటనే ఈ శవాన్ని వదిలేసి మీరు బయలుదేరండి అంటూ తొందర పెడుతుంది. ఇంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఈ హడావిడి అంతా కూడా గమనిస్తుంది. అక్కడ ఉన్న శవాన్ని చూసి దానికి కూడా నోరూరుతుంది. కానీ అక్కడికి ఆ శవం కోసం గద్ద కాచుకొని ఉండడం దానికి ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఆ దంపతుల్ని ఎలాగోలాగా చీకటి పడే వరకు ఆపగలిగితే ఆ గద్ద బాధ తొలగిపోతుంది. ఇక తనే ఆ శవాన్ని ఆరగించవచ్చు అని అనుకొని నిదానంగా బ్రాహ్మణుడి వద్దకు వచ్చి, పిల్లవాడిని వదిలి వెళ్ళడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది? కాసేపు వేచి చూడండి. ఇప్పుడేం జరుగుతుందో ఎవరు మాత్రం ఏం చెప్పగలము? ఏ దేవత వచ్చి కరుణించి నీ బిడ్డకు ప్రాణదానం చేయవచ్చు కదా. అందుకే చీకటి పడే వరకు వేచి చూసి వెళ్ళండి అని చెప్తుంది. ఇలా ఆ పిల్లవాడి తల్లిదండ్రులు అక్కడి నుండి పంపేందుకు గద్ద ఆపేందుకు నక్క ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని వందల ఏళ్ళగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నా ఇంతవరకు పోయిన ప్రాణం తిరిగి రావటం లేదని నేను ఎక్కడా కూడా చూడలేదు. ఈ గుంట నక్క మాటలు విని మీరు లేనిపోని ఆశలు పెంచుకొని బాధపడవద్దు. నా మాట విని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది గద్ద. ఆ మాటలు విన్న బ్రాహ్మణ దంపతులు బయలుదేరే లోపుగానే ఈ గద్ద చాలా క్రూరమైంది. పూర్వం రాముడు ఒక బ్రాహ్మణుని బతికించిన కథ వినలేదా? సంజీవుడి కుమారుడైనటువంటి సువర్ణ దేవుణ్ణి నారదుడు బ్రతికించలేదా? అలాగే ఏ దేవతో యక్షుడో రాకపోడా? మీ కుమారుణ్ణి బ్రతికించకపోరా? మీరు చీకటి పడే వరకు వెళ్ళకండి అని వారిని ఇచ్చి వారిని నిర్వహిస్తుంది నక్క. అలా అటు నక్క ఇటు గద్ద బాలుడి శవం కోసం వాటికి అనువైన వాదనలను అవి వినిపిస్తూ ఉంటాయి. ఈలోగా పరమశివుడు రుద్రభూములలో విహారం చేస్తూ అక్కడికి చేరుకుంటాడు. బ్రాహ్మణ దంపతుల అవస్థను చూసి మీకేం కావాలో కోరుకోమంటాడు. దానికి ఆ భార్యాభర్తలు తమ బిడ్డను బ్రతికించమంటూ కోరుకుంటారు.
వారి కోరికను శివుడు మన్నిస్తాడు. అంతేకాదు, అక్కడున్న గద్ద నక్కలకు చిరకాలం ఆకలి లేకుండా జీవిస్తాయంటూ వరం ఇస్తాడు. అక్కడితో ఆ కథ సుఖాంతమవుతుంది. కానీ ఈ కథ వల్ల వినిపించే ప్రతి మాట మనం మంచి కోసమే అని నమ్మకూడదన్న నీతిని తెలుపుతుంది. కొంతమంది కపట బుద్ధితో ఎదుటివారి కష్టాన్ని కూడా వారికి అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తారు. తీయటి మాటలు చెప్తూనే వాటి పన్నాగాన్ని అమలు చేస్తూ ఉంటారు. ఆ కపటత్వాన్ని మనం గ్రహించగలగాలి. మనం ఏ స్థితిలో ఉన్నా ఎదుటి వాటి మాటల వెనుక ఉన్న పరమాన్ని పసిగట్టగలాలి. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది మన అందరి ఇళ్లలో ఉంటుంది. ప్లాస్టిక్ గాజు డబ్బాల్లో నుంచి పసుపును అవసరానికి వాడుతూ ఉంటాం. పసుపును వంటల్లో, పూజల్లో, శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. పసుపును శుభంగా పరిగణిస్తాం. పసుపు లక్ష్మీదేవి నివాస స్థానం. దేవి ఆరాధనలో పసుపు చాలా ప్రధానమైనది. ఇంటిలో ఏ శుభకార్యం చేసినా పసుపుతో గౌరీదేవిని, వినాయకుడిని తయారు చేస్తారు. పసుపు చాలా శక్తివంతమైనది. మన దగ్గర సిరి సంపదలు నిలవాలంటే పసుపుతో కొన్ని పరిహారాలు చేయాలి. ఇవి చేయటం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు విషయంలో ఎప్పుడు కూడా కొన్ని పొరపాట్లను చేయకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైన వస్తువు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు. అలాంటి పసుపు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనలో చాలామంది పసుపు కొమ్ములు కొనుక్కొని వాటితో పసుపును తయారు చేసుకుని పూజల్లో, వంటల్లో ఉపయోగిస్తూ ఉంటాం. అయితే మీరు షాపు నుండి కొని తెచ్చుకున్న పసుపునైనా, దగ్గర ఉండి తయారు చేసుకున్న పసుపు అయినా నెలకు ఒకసారి ఎండలో పెట్టుకోవాలి. అలాగే పసుపు డబ్బాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాలో ఎటువంటి బరువు పెట్టకూడదు. కొంతమంది ఒక డబ్బాపై ఇంకో డబ్బా పెడుతూ ఉంటారు. కానీ పసుపు మరియు ఉప్పు డబ్బాలపై ఎప్పుడు కూడా ఏ వస్తువు అంటే ఏ డబ్బా పెట్టకూడదు. పూజల్లో వాడే పసుపు డబ్బాపై కూడా ఏ వస్తువులు పెట్టకూడదు. ఇంకా వంటలకు ఉపయోగించే పసుపును పూజలలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపయోగించకూడండి. ఎందుకంటే వంటల్లో వాడే పసుపును నాన్ వెజ్ కూరల్లో వేస్తాము. అలాగే నెలసరి సమయంలో ఆడవారు విడిగా ఉండలేని వారు వంట చేసినప్పుడు ఆ పసుపు డబ్బాను ముట్టుకుంటారు. పసుపు ఎంత పవిత్రమైనది అయినా సరే వంటల్లో వాడే పసుపును పూజల్లో వాడకూడదు. పసుపు విషయంలో, పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగితే పరిష్కారం కోసం ఒక రాగి గిన్నెలో నీటిని తీసుకొని అందులో పసుపు వేసి ఆ నీటిని ఇంటిలో చల్లుతారు. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఈశాన్య దిశలో ఈ రాగి చెంబును పసుపు నీటితో పాటు పువ్వు వేసి ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సభ్యులకు శుభం కలుగుతుందని నమ్మకం. కొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేస్తారు. ఇలా చేయడం వల్ల సంతోషంగా ఉంటామని విశ్వాసం. అంతేకాదు, వాస్తు దోషాలు నయమవుతాయి. పసుపు, స్వస్తిక్ రెండు పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి.
ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎటువంటి వాస్తు దోషం లేకుండా చేస్తుంది. కొంతమంది తమ ఇంటి ముందు నీటిని చల్లడానికి ఆ నీటిలో పసుపు కలుపుతూ ఉంటారు. ఇలా ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. అంతేకాదు, శాస్త్రీయ కోణంలో పసుపు సూక్ష్మ జీవాలను నశింపజేస్తుంది. పసుపు గడపకు కూడా రాయడం వలన కూడా ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని రిజల్ట్ ఉన్నాయని అంటూ ఉంటారు పెద్దలు. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతపరచడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన పసుపుతో రేపు పంచమి రోజు ఉదయం 10 లోపు ఈ పనిని పసుపుతో చేయండి. పంచమి రోజు ఉదయం త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పూజ గదిలో ఉన్న పసుపును ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ పరిహారానికి పూజలకు ఉపయోగించే పసుపును ఉపయోగించాలి. వంటలలో వాడే పసుపుతో పరిహారం చేస్తే ఫలితం ఉండదు. మీరు కావాలంటే ఈ పరిహారానికి ఒక 5 రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ పసుపును కొనుక్కోవచ్చు. పసుపును ప్లేట్లో వేసి అందులో రోజ్ వాటర్ కానీ అత్తరు లేదా గంగాజలం కానీ వేసి ముద్దగా కలుపుకోవాలి. పసుపు ముద్దను చేశాక ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకోవాలి. అందులో పసుపు ముద్దను పెట్టండి. ఇప్పుడు అందులో గులాబీ పూలను లేదా ఏదైనా పూరెమ్మలను వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి కాయని తీసుకొని మీ చేతిలో పట్టుకొని మీకు ధన సమస్యలు చెప్పుకోండి. లోన్స్ రాకపోయినా, అప్పులు తీరకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. మాకు పలానా లోన్ కావాలి, మాకు ఉన్న ఈ అప్పు తీరిపోవాలి అని లక్ష్మీదేవికి చెప్పుకొని ఆ రూపాయి కాయని అందులో వేయాలి. ఇప్పుడు ఒక వైట్ దారం తీసుకోండి. ఆ దారాన్ని పసుపు నీటిలో ముంచండి. పసుపు దారంగా మారిన తర్వాత ఆ దారం క్లాత్కు ముడేయండి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పట్టం ముందు పెట్టి మీకున్న ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, మీకున్న తీరని కోరికలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను బీరువాలో పెట్టాలి. ఇదంతా పంచమి రోజు ఉదయం 10 లోపు చేసేయాలి. బీరువాలో పసుపు ముద్దను పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే ఆర్థిక పరంగా లాభాలు కలుగుతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం డబ్బు మూటతో అనుగ్రహం అమ్మవారి కాలు పెడుతుంది. ఈ మూటను ఎన్ని నెలలైనా ఉంచుకోవచ్చు. అప్పుడప్పుడు మూటకు ధూపం వేయాలి. ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. పంచమి రోజు పసుపుతో ఈ పరిహారం చేస్తే మీ భర్త లేదా పిల్లల సంపాదన పెరిగిపోతుంది, ధన అభివృద్ధి చెందుతుంది. ఈ పరిహారం ఆడవారు మగవారైనా సరే చేసుకోవచ్చు.
అయితే ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకండి. మళ్ళీ ఈ మూటను ఎప్పుడు మార్చాలి అంటే 6 లేదా 3 నెలల తర్వాత వచ్చే పంచమి రోజు ఈ మూటను మార్చుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన పరిహారం. వ్యాపారాలు చేసుకునేవారు ఈ మూటను తమ లాకర్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి, మంచి ప్రయోజనాలు పొందుతారు. మరి ప్రతి ఒక్కరు కూడా పంచమి రోజు పసుపుతో ఈ పరిహారం చేయండి. ఆర్థికపరమైన లాభాలు పొందండి, ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈశాన్య దిశలో ఈ రాగి చెంబును పసుపు నీటితో పాటు పువ్వు వేసి ఉంచుతారు. ఇలా చేయటం వల్ల ఇంటిలో సభ్యులకు శుభం కలుగుతుందని నమ్మకం. కొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేస్తారు. ఇలా చేయడం వల్ల సంతోషంగా ఉంటారు.